ఈరోజు
లోకంలో పరిశుద్ధులు లేరు, అందరూ మన బ్యాచే, దొరికేస్తారు.
ఇది ఎవడో వెనకాల తెగ పరిగెడేస్తున్నాడు చూడు.
అది వాళ్ళు ఒక వాళ్ళు ఒక జర్నీలో ఉన్నారు, లైఫ్ జర్నీలో ఉన్నారు.
అయ్యో, ఆడైతే ఆడు చాలా స్పీడ్ పరిగెడుతున్నాడు.
సరే మనం అటు నుంచి స్టార్ట్ చేద్దాం,
ఆడిని ఆపే ముందు
అటు నుంచి స్టార్ట్ చేద్దాం. ఆడికి ఆడిని ఏం చెప్పి ఏం చెప్పి చెడగొడితే బాగుంటుంది అంటావు?
ఆడు ఇందాక డ్యాన్స్ చాలా బాగా చేసాడు. ఇప్పుడు కూడా
మరి నాకు ఆడి గురించి ఒకటి తెలుసు. నాకు స్కూలు ఎలా ఎగ్గొట్టాలో బాగా తెలుసు నాకు.
ఆ, ఆడైతే
అవును, నేను కూడా చూశాను.
ఆ,
ఎప్పుడు స్కూల్ బయట, లోపల ఎప్పుడు లేడు.
నా దగ్గర మంచి ప్లాన్స్ ఉన్నాయి స్కూల్ ఎలా ఎలా ఎగ్గొట్టాలో.
నా దగ్గర కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయి.
మనోడికి ఒరే వచ్చేసాడు రా, మారిపోయాడు రా మనోడా మనోడా.
స్కూల్ ఎగ్గొడ్డామని వచ్చాడు వీడు.
నడిచి
నిజం చెప్పు, బొంకొట్టి వచ్చావు కదా స్కూల్కి, బిర్యానీ ప్యాకెట్ ఇస్తున్నారు కదా మేడం.
ఏంటి ఎంత సింపులా?
ఇంకొకరిని
పెట్టండి, ఇది పెట్టండి. ఒకటి అవుట్, ఒక వికెట్ అవుట్.
నెక్స్ట్ ఒకరు వెళ్ళిపోయారు.
ఒకడు మన టీంలోకి వచ్చేసాడు అంటావు.
ఈడు మంచి హుషారుగా ఉన్నాడు.
ఒకసారి ఎక్కువ కుర్రాడికి ఇంట్లో ఉండే ఎప్పుడు, వీడు ఇంట్లో ఉండే ఎప్పుడు
వీడిని ఎలా చెడగొడదాం అంటావు?
వీడు
ఊరి మీదే ఊరు.
ఈది మీద ఊరి మీద తిరగడమే, గాలి తిరగడే.
గా గాలి తిరిగాడు వీడు. ఎప్పుడు గాలి వచ్చి వీడు ఉంటాడు బయట.
ఆహా,
చచ్చిలో ఏముండవు,
చర్చిలో ఉండంటావు.
చచ్చిలో ఏముండవు.
ఆ.
ఏ బయట తిరిగితే తెలుస్తుంది, లోకజ్ఞానం వస్తుంది. వీడు వీడు చర్చిలో కూర్చుంటే
ఇంట్లో పనులు చేయండి అంటే చేయడు వీడు.
ఉమ్.
తెగ తిరిగేస్తాడు బయట ఇటు.
అటు ఇటు తిరగడం తప్ప ఏం రాదు.
ఈ ఊర్లో పనులు ఎక్కువ వీడికి, ఇంట్లో కంటేనే.
వీడికి ఊర్లో పనులు ఎక్కువ.
నీకు మంచి ప్లాన్ చెప్తాను, వస్తావేటి?
ఎక్కడ
ప్రపంచంలో ఎలాగ వెళ్ళాలో
ఊరి మీద ఎలాగ తిరగాలో నీకు తెలుసు అంటావు.
నాకు తెలుసు, నేను చెప్తాను కదా.
అది తీసుకెళ్ళి నేను మనోడు
మనోడు.
దా అయితే వచ్చేస్తావా మాతోనే?
వచ్చేస్తా మాతో వచ్చేయండి మనోడే.
ఈడు ఊరి మీద తిరిగి బ్యాచ్ మాట ఈడు.
ఒరి
అది చూసా, ఇద్దరు అవుట్
ఇందాక స్కూల్ ఎగ్గొట్టి బ్యాచ్ అది.
ఒరే ఆ తలగడ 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 తలగడ.
ఒరే మీ మొఖాలు ఇక చూపించాలి ఇలాగా బాబు, మీ మొఖాలు చూపించాలి. ఇదొకటా?
బాబు.
ఒరి ఈడు ఇందాక డ్యాన్స్ ఇందాక డ్యాన్స్ చేసేటప్పుడు కూడా పడుకున్నాడు ఈడు.
లెగ్స్ ఉండడం తక్కువ, పడుకోవడం ఎక్కువ. వీడు డ్యాన్స్ చేసేవాడు కూడా పడుకుంటున్నాడు. పడుకోవడం మంచిదే, ఆరోగ్యం. డాక్టర్లు చెప్తున్నారు కదా, పడుకోవాలి. మనుషులు అన్నాక కొంచెమైనా పడుకోవాలి. నీకులాగా ఇరవై నాలుగు గంటలకు ఇరవై మూడు గంటలు పడుకున్న వాళ్ళకి ఆరోగ్యం. ఒక గంటలు వేసుకున్నాం అనుకో, బోల్డంత ఆరోగ్యం వస్తుంది, బోల్డ్ పనులు చేసుకోవచ్చు. మేము అదే బ్యాచ్, ఎప్పుడు లేచి ఉన్నాం,
అదే
బాగానే అవుతుంది.
పడుకోవడమే. ఇంకా అటు చూడు, అటు చూడు, అటు చూడు, నీ పడగ పడగ పడుకోవడమే, పడగ కూడా వేయడు.
పడుకోరా రే రారా పడుకో దా పడుకో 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 ఏరా ఏరా ఒరే వచ్చేసాడా మనోడే.
అదే అదే చెట్టు
ఒరే లాగండి రండి, అలా లాగండి
దుప్పటికో దుప్పటికో పడుకో, చెప్పండి, పడుకో పడుకో.
ఈడు సోమరిపోతు మాట ఈడు.
డ్యాన్స్ చేసాడు అది.
రోజు అదే పని వీడికి.
ఒరే కురికట్టేసింది దానికి.
ఏ బాబులే నిజంగా పడుకోకు.
లాగండి రండి, లాగండి. మనోడే ఈడు అయిపోయింది ఇంక మనోడే వచ్చేసాడు మన టీంలో. ఇలా వచ్చారు ఇంకా.
నా దగ్గర
ఆ.
ఇంటికాడ గోళీలు ఉన్నాయి నా దగ్గర.
ఆ, నా దగ్గర ఉన్నాయి మంచి మంచి గోళీలు.
గోళీలు గుడి
ఆ గూటి పిల్ల కూడా ఉంది నా దగ్గర.
గూడు వేలు కూడా ఉన్నాయా?
ఆ గూటి పిల్ల ఎంత పెద్ద పెద్ద గోళీలు ఉన్నాయి. ఎంత ఉంది కాయ ఒకటని కొడితే పిచ్చి పగిలిపోవాలని.
ఏంట్రా బాబు అది?
ఏ వచ్చేదా మాతో వచ్చే.
వచ్చే వచ్చేస్తాను.
ఆడడం వచ్చా నీకు గుడ్డి పిల్ల?
రే నీ దగ్గర
గూటి పిల్ల వచ్చా ఎంతగా నీకు?
వచ్చు వచ్చు
గోలికలు వచ్చా? మరి ఇంకెక్కడ ఏం చేస్తా?
ఒరే మాతో వచ్చి మాతో వస్తావా?
ఇష్ట ఇడు ఇష్ట
రే వచ్చారా రా,
ఎంతసేపు పరిగెడతా? ఆయుస్ వచ్చేది నడిచి.
ఆడికి లోకమే కావాలి ఆడికి.
పరిగెత్తుంది, మీరు పరిగెత్తుంది. ఒరే వచ్చేస్తుంది నిజమేనా?
పడిపోడు, గోళీలకు పడిపోతాడు.
వచ్చేస్తాను.
నిజమే.
వచ్చేస్తావా? ఎక్కడికి వచ్చేస్తావా?
నిజంగా వచ్చేస్తావా?
ఎక్కడికి వచ్చేస్తావా?
ఒరే
వచ్చేస్తారంటే ఎక్కడికి వచ్చేస్తారు మరి? ఎక్కడికి వచ్చేస్తారా?
వచ్చేస్తావు, నడిచే దారిలో దారిలో ఉండు.
ఆయుస్ వచ్చేస్తుంది కుర్రాడు, పరిగెట్టి పరిగెట్టి. నువ్వు నడుతుండే వచ్చేస్తా.
కాదు.
వీడు ఎవడో తెలుసుడి, వీడు ఎవడో తెలుసా నీకు?
ఏ ఎవడనుకున్నాడు అన్నా?
అమ్మ బాబా,
అన్నా నమస్తే అన్న.
వీడికి అలా వెళ్ళాడంటే ఇదిలో దండ పెట్టినాడు ఎవడో ఉండవు.
ఇదే
ఇదంతా దండాలు వీడికి. పొద్దున్న లేసాడంటే ఇంట్లో ఉన్నా ఇంకా ప్రచారాలే.
తెగ తిరిగేస్తాడు అన్న ఏటో రాత్రి మాటలు కూడా.
ఆ ఏ మాట పడ్డా కానీ అందరికీ చెప్పేలాడు.
మాతో వచ్చావు అంటే
ఇగో ఢిల్లీకి వెళ్ళి మాట్లాడదాం.
ఊర్లో వస్తావు.
వచ్చేస్తాను
వచ్చేస్తానా?
ఢిల్లీలో పోటీ పిత్తా నీకు.
వచ్చేస్తాను
ఢిల్లీ వెనకాల వచ్చేస్తాడంట.
వచ్చేస్తావు,
ఢిల్లీలో ఏముందంట? వచ్చేస్తా వచ్చేస్తావు అంతే అంతే వచ్చి వెళ్ళిపోదాం.
వచ్చేస్తాను రా. అంతే అంతే.
బాపట్ల కూడా వెళ్ళిపోయినా మొన్న ఇది
మనలో కలిసిపోయాడు అంటావా?
వీడు వచ్చేస్తావా?
ఇంకా కలలేదేమో అనిపిస్తుంది.
నమ్మ నమ్మొచ్చు అంట నమ్మొచ్చు అంటావు ఏంటి?
నమ్మకం లేదు. అబ్బా ఏదో
కలిసిపోను కలిసిపోను నమ్మను నమ్మను
నమ్ముద్ది అవుతా లేదు.
చెప్పు మరి, చెప్పు మరి ఏదోటి చెప్పు.
వెళ్ళిపో.
ఒకటి
వచ్చేస్తావు వచ్చేస్తావా?
వచ్చేస్తాను
మంచోడు వీడు.
వీడు నియోజకవర్గం అమ్మాయి లేడు మరి ఏ అనరా, ఏ చెప్పరా ఓట్లేయమని.
వచ్చేస్తాను. నాకు ఓట్లన్నా మళ్ళీ వచ్చేస్తాను.
ఓట్లేస్తే ఏమొస్తావో చెప్పాలి.
ఏమెత్తావు చెప్పు.
మనిషికి మూడు వేలు సేలు ఎత్తాను.
నువ్వేం కంగారు పడ, వెనకాల చెప్పా నీ వెనకాల మేమున్నాం.
మనిషికి మూడు వేలు సేలు ఎత్తాను. మా మాకు ఓట్లు ఎత్తాను. మా వాళ్ళు ఎత్తారు నీకు డబ్బు.
సర్లే నడిచే.
ఎక్కడికి
అయిపోడు,
నెక్స్ట్?
ఈడైపోడు.
వీడు ఎవడో బాగా కట్టుకున్నాడు మరి వీడు. అయ్యిలా లేదు ఎదురుకి
ఇగో మొన్న దొరికినాయి.
అడుగు.
రే రే బ్యాగ్లు బ్యాగ్లు రే
ఈ ఈ మధ్య
ఈడ్రా ఈడేం మాట్లాడకుండా పడిపోతున్నాడు.
రే రే బ్యాగ్లు
బ్యాగ్ చూసినట్టు పడిపోతున్నాడు వీడు.
ఈ మధ్య ఈ మధ్య చెట్టు కింద కూర్చుని తెగాడేస్తున్నావు కదా,
రే బ్యాగులు బ్యాగులు.
బ్యాగే బెస్ట్. ఇంటికాడ కుదురు కూర్చున్నాడు ఏమవుతుంది? జాబులు చేస్తే ఏం రాదు.
కింగ్ కింగ్ పడిపోయింది.
కింగ్ పడిపోయిందా?
ఒకసారి చెయ్యి రేజ్ అయిందంటే దిగదు ఇంకా.
తర్వాత నీకు వేస్తారు కింగ్.
వెయ్యి వచ్చింది.
కోటీశ్వరుడు అయిపోతా. ఇదే మంచిది.
మా దగ్గరకు వచ్చావు అనుకో, అలాంటి బోళ్ళు ఉన్నాయి.
వెళ్దాం ఆడదాం.
ఏమంటావు?
ఇలా ఇలాగొచ్చి
వచ్చేస్తాను
చెప్పు
ఇటు చూడు,
కనిపించు.
చెప్పే చెప్పు.
వచ్చేస్తాను
వచ్చేస్తావా?
నువ్వు చేస్తావు
నిజంగా వచ్చేస్తావా?
వచ్చేస్తాను.
మరి ఇలా చెట్టు కింద కూర్చో, మేము వచ్చేస్తాం.
వచ్చేద్దాం.
ఈలో పేకతో అడుగు, పేకతో అడుగు, ఈలో పోతాం.
బ్యాగ్ సత్తుండి వచ్చేస్తాం.
పడిపోడు, పేకాడికి పడిపోయాడు.
ఈడు
ఏ
చూడాడు తెగదొక్కేస్తున్నాడు.
ఈడు మోహన్ చూస్తే నిజాధిపరిలో ఉన్నాడా ఈడు?
ఏ ఆగు. ఏ నువ్వు డీల్ చేయలేదు మనమే. ఇగో పడుకో.
నా వల్ల కాదంటావా?
తాగుతావా?
అవును పని అవదు. తాగుతావా?
చూడండి అయితే.
నీ ఖాళీ పట్టాలి.
ఇటు తీసుకున్నాడు ఏంటి?
అన్నా
అంత తాగేస్తావు నువ్వు?
ఇగో నేను అలా యాక్ట్ చేస్తాను, నువ్వు కూడా అలా చేయి. మనం తెలుసా ఇదే టైంకి మొన్న చేసాం ఒకసారి. ఈసారి అది నీకు ఇచ్చారు. కింద నుంచి రావాలి కానీ పని అవ్వక నాకు తలనొప్పి వచ్చేస్తుంది బాబు. ఇక ఫస్ట్ మూత తిప్పాలి, తెలుసు కదా మనకి.
మూత ఎప్పడానికి ఒక ఆట ఉంటది ముందు, ఆడికంటే అలవాటు కాబట్టి.
ఇక కింద నుంచి మళ్ళీ పడుకో. అది ఇలా ఇప్పి తాగాలి.
ఎత్తేయడమే.
ఇక నైంటీ ఎంఎల్ ఇది వేసి రెండు ఐస్ క్యూబ్స్ కూడా నేను తెచ్చుకోలేదు, నువ్వు తెచ్చుకో. రేపా
సోడా లైట్గా.
సోడా కూడా నువ్వే తెచ్చుకో, నేను తేలేదు. నువ్వు తెచ్చుకో, నాకు బుర్ర పాడైపోతుంది.
ఐరన్ టాబ్లెట్లు అవి పనిచేయవు దీని ముందు.
మళ్ళీ ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఎర్రా తాకుండా నువ్వు పోతున్నాడు వీడు.
స్టడీ స్టడీ ఎవరిని స్టడీ అన్నారా? నువ్వు ఊగిపోయినా స్టడీ అంటావేట్రా? నువ్వు స్టడీగా ఉండు ముందు,
వీడు వచ్చాడంటావా మన దారికి?
స్టడీగా ఉండు. వచ్చేస్తావా మాతోనే? వచ్చేస్తావా?
పది ఎత్తాను వెళ్ళండి. వచ్చేస్తావా? సరే అయితే అది ఎదురుగా దా ఆ పాకలో కూర్చో, వచ్చేస్తాను.
అయిపోయాడు,
ఇగో పక్క పక్క ఆ పక్కన వాటర్ ట్యాంక్ ఉంటుంది, అక్కడ ఉండి వస్తాను.
ఈ లోపల తాగుతూ ఉండు వస్తాం.
ఐస్ క్యూబులు రెడీ చేసి ఉంచి వస్తాను.
పడిపోయాడు, సీసా పడిపోయాడు.
ఊరి
ఓరి మెరిసిపోతున్నాడు
ఇడేటి మెరిసిపోతున్నాడా?
అందగాడు.
ఉరి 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 కాల్చరా, ఉరి కాల్చరా, ఉరి కాల్చరా, ఉరి కాల్చరా.
కాదు
ఏయ్
వెనకమాల వెనకమాల బ్యాక్ సైడ్
ఒరే ఏట్రా ఇంకా కాకిలేదు, నువ్వు ఇప్పుడు వచ్చేసేవేంటి?
ఏట్రా అంత పిచ్చేట్రా గేమ్ అంటే నీకు?
ఫోన్ ఓపెన్ చేస్తే వచ్చేస్తా. అంత పిచ్చాడురా నీకు?
సెల్ ఫోన్ సెల్ ఫోన్కి పడిపోయాడు ఫ్రీ ఫైర్కి.
ఏంటి
ఫ్రీ ఫైర్ అంత పిచ్చేట్రా నీకు గేమ్ అంటే?
ఫోన్ ఫోన్ తీసినట్టు
మా
బ్యాక్ సైడ్ వెనకమాల బ్యాక్ సైడ్ అయినా కొడుకు
ఓ బాబు, వీడితో తిరిగితే మనం పాడైపోతాం.
వేస్తారు వేస్తారు, నీకు వేస్తారు, నీకు వేస్తారు వెనకాల నుంచి.
మనం ఇంకా లిమిట్లో ఉంటున్నాం.
రెడీగా ఉంటే నీకు వేస్తారు వెనకాల నుంచి.
మాతో వచ్చావు అనుకో, ఇలాంటి మూడు
యాపిల్ కొంటాను, యాపిల్.
ఇగో రోజుకో రూము తెగాడే వచ్చి
వచ్చేస్తాను.
కోపర బండిలు తెస్తాను నీకోసం.
ఏమంటావు?
టాపప్
వచ్చేస్తాను.
వచ్చేద్దాం.
వచ్చేస్తాం రెడీ దేనికన్నా వచ్చేస్తాడు.
ఎవరిని అమ్మచ్చు అంటావా?
టా టాప్ అప్ అంటే వచ్చేస్తాను అన్న.
నమ్ముద్దు అవుతలేదు నాకు.
అన్న ఈ బాబోయ్ అన్నతో నీకు తెలియదురా, పంపి అన్న.
ఈలోపు ఒక గేమ్ ఆడుకుంటూ ఉండు, వద్దాం ఈలోపు.
ఓన్లీ అచ్చోట అన్న.
రూమ్ రెడీ చేయి వస్తాను.
అన్న అన్ని రెడ్ నెంబర్స్.
ఊరి
ఏ తప్పుగా ఆడు ఎవడో తెలుసా
పడిపోడు, అటు సెల్ల పడిపోడు.
ఏ
నీకు?
ఎవడో?
పెద్ద రౌడీ ఆడు.
ఊరు ఇంకా అలాగున్నాను.
అవునా?
బాబు చిన్న చిన్న గొడవలు ఉంటాడు.
ఏ
చూడ్డానికి కూడా అలాగ ఉన్నాడు.
నెత్తి బద్దలు కొట్టాడు ఆయన.
ఏ అలా లేడు.
ఆహా.
సరదాగా మాట్లాడి మీదకి వచ్చాడు, నెత్తి బద్దలు కొట్టాడు.
నాకు
చేతి
ఆడు చూడ్డానికి అలాగే కనబడుతుంది కానీ ఏం లేదు.
అది
ఏం లేదా, పెద్ద మ్యాటర్ లేదా ఆడి దగ్గర.
ఏ రే రెచ్చగొక్కో,
ఒకప్పుడు అది నేను రెచ్చగొట్టినా ఏం లేదు అక్కడ.
గుద్దుకు చంపేస్తాను నిన్ను. రెచ్చగొక్కో రెచ్చగొక్కో.
ఆ గుద్ది చంపి గుద్ది చంపి
ఎందాక తమ్ముడు ఏదో చెయ్యి వేసాడు, తెలియక వేసాడు, నువ్వు వదిలేసాను, నీకు తెలుసు కదా, వదిలే.
నాకు తెలీదు.
ఇందా కొడేసుకుందాం.
ఏ ఏటా ఏటా ఏటి ఏటి కొడేసుకొచ్చా మెంటల్లో కొడుకుని మాటిను. తమ్ముడు చెయ్యి తీసే నువ్వు అర్జెంటుగా నా మీద.
నువ్వు నువ్వైతే నేను అది అదే నేను
అది లేదు ఇది లేదు, నేను అది ఇంకా చెప్పను నేను.
నేను మనిషి, నేను తాగితే మనిషిని కాదు.
అది
లారీ లారీలు దింపేస్తాను.
లారీలు లారీ దింపేస్తావా, బ్లేడ్ వేసేస్తాను నీకు అర్జెంటుగా.
నీకు ఇప్పుడు ఫామ్ లేదు,
అది
ఇప్పుడు నీకు ఫామ్ లేదు.
ఏటి ఫామ్ లేదు.
వీడు మన గొడవలో బాగా ఉపయోగపడేలా ఉన్నాడు ఎలాగైతే.
గొడవలు ఉంటే నన్ను పిలండి, సెటిల్మెంట్ చేస్తాను మీకు.
అరే అరే అన్న మొన్న పెద్ద గొడవ అయింది.
ఇగో మాతో వచ్చాం అనుకో, రోజుకు నాలుగు గొడవలు.
అది అలాగన్నా పద్ధతిగా ఉంది. తమ్ముడు నచ్చాడు నాకు. ఈడున్నాడు ఎందుకు తాగుపోతే అదవా, నిజమా కాదా?
ఏంట్రా తాగడం ఎలా తెలుసు నీకు? నీకు వచ్చేటి రాదు.
అదంతా కాదు, గొడవ ఎలా కొట్టుకోవాలో తెలుసా?
నీకు రాదురా బాబు, నీకు రాదు, నీకు రాదు, నీకు రాదు, రాదురా.
కూర్చో చెప్తాను, గొడవ ఎలా కొట్టుకోవాలో చెప్పిన మాట విను, కూర్చో కూర్చో ఒకసారి నేను చెప్తాను.
వెళ్ళు.
అన్న చెప్తున్నాడు కూర్చో.
నేను అట్టాను ఆడితో మాట్లాడు.
పోనీ నిలబడు. ఎలాగ వస్తాడు, ఎలా డాష్ ఇస్తాడు, నువ్వెవడోరా అంటాను. ఆడు నువ్వెవడో అంటాడు.
నీకు అన్న తెలుసా? నీకు అన్న తెలుసా?
నేనెవరో తెలుసా?
నీకు అన్న తెలుసా?
పీకిలు వేపేస్తాను, పీకిలు వేపేస్తాను.
నీకు అన్న తెలుసా? మా అన్న వెనకాల ఉన్నాడు.
ఎవరో?
నీ వెనకాల, నీ వెనకాల, నీ వెనకాల అడుగు అన్న.
ఏడి ఏడి ఆడు మావోడాడు.
సరే కానీ నేను చెప్పింది
చెప్పు. అది తమ్ముడు చెప్పాడు నాలుగు గొడవలని, సెటిల్మెంట్లు చేస్తాను నేను.
రోజుకు నాలుగు గొడవలు.
రేపు వచ్చే ఇద్దరం కలిసి సిట్టింగ్ వేద్దాం.
అది సరే, ఇది కరెక్ట్.
అది ఆ మూల ఆ మూల ఒకటి ఉంది వెళ్ళి
అన్నాడు.
ఆడేటి మన బోధ చేస్తున్నాడు ఆడు.
ఒక ఈడు పడిపోయాడు.
ఏ
మనమే పెద్ద దూతరం, మనకన్నా దూరంగా ఉన్నాడు ఆడు.
మనకంటే అదోలా ఉన్నాడు.
మనమే డ్యాన్స్ అంటే మనకన్నా ఉన్నాడు.
మొన్న కొత్తగా ఒక మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి.
మొన్న కొత్త మొన్న సినిమా చూసాను.
ఆ డ్యాన్స్ చేయడు ఇంకా ఇలాగ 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 వేస్తున్నాడు.
ఆ స్టెప్ వేసాడు కానీ
మామూలుగా లేదు, ఎగిరేస్తున్నాడు ఇలాగా.
అది కావాలి నాకు.
మొన్న ఈ స్టెప్ గురించి చాలా చాలా మంది అడిగాను నేను, అస్సలు ఎవరికి పని అవ్వలేదు, ఒక్కడికే అదన్నారు. ఆడు వచ్చాడంటే
ఇలా ఎగిరేస్తున్నాడు అంతే.
ఆ ఇలాగంటే స్టెప్.
ఆ హీరో తప్ప ఎవడో వెళ్ళాడు, ఎవడో పని అవ్వదు అక్కడ.
ఏమి బ్రో?
ఎవడో నీకు ఎందుకురా?
నువ్వెవడు నాకైతే బ్రో?
నీకేం తెలుసు సినిమాల గురించి అసలు?
నీకేం తెలుసు బ్రో?
నీకు అసలు సినిమాల గురించి ఏం తెలీదు.
నన్ను రెచ్చగోకు, అర్థమవుతుందా?
సైలెంట్. అర్థమైందా?
అన్నా అన్నా
రెచ్చగోకితే మంచిది.
ఏం తెలుసు
అన్నా భయ్యా ఓ స్టెప్ స్టెప్ అయ్యి భయ్యా,
నీకు? అంత తెలుసు స్టెప్ ఎవడదైనా.
నీకులా రాదు భయ్యా.
స్టెప్ అయ్యి, ఏయ్ స్టెప్ అయ్యి,
నువ్వై బాయ్, నువ్వై బాయ్.
మా హీరో స్టెప్ అయ్యాడు, మా హీరో స్టెప్ అయ్యాడు.
స్టెప్ అయ్యి, స్టెప్ అయ్యవా?
ఏం బాయ్? ఏను
మొన్న వేసావు కదా ఇలా టింగ్ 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 ఎయ్యే అదే అదే భయ్యా, ఎయ్యి అదే కావాలి.
అలా అలా రాదు బాయ్ మాకు. మా ఓడేస్తే వేస్తాను బాయ్.
ఆడంటే నీకన్నా చిన్నోడు భయ్యా, నువ్వు వెయ్యి, నువ్వు అయితే హీరో భయ్యా నువ్వు, ఫ్యాన్స్ అలా అందరూ నువ్వు వాళ్ళ పరువు తీసేస్తే ఎలాగా?
సినిమా గురించి ఏదో మాట్లాడుతున్నా కదా బాయ్. కాదు బాయ్.
ఈ సినిమాల మీద
సినిమాల మీద ఉందంటూ మనోడికి గట్టిగా ఉంది వీడికి.
సినిమా కాదా
ఏ నీకు లేదా?
సినిమాలు చాలా గట్టిగా ఉంది వీడికి. వచ్చేస్తాడు మనతో పాటు.
అన్న
ఏ నీకు లేదేటి?
కొంచెం గట్టి మాట్లాడితే సినిమాల విషయంలో వచ్చేస్తాడు మనతో పాటు.
కట్టాడే రే. అన్న బాగా వేస్తాడు డ్యాన్స్.
రోజుకు సినిమా మూడు సినిమాలు అని చెప్తే వస్తుంది కదా
రోజుకి నాలుగు వచ్చేస్తావా?
పని అవదు, పని అవదు.
రామా
ఒక ఐదు సినిమాలు మల్టీప్లెక్స్.
అలాగైతే పర్లేదు, అలాగైతే పర్లేదు.
అలాగైతే పర్లేదా?
ఆ,
తిప్పనా ఐదు అంటే వచ్చేస్తాడు.
మరి రోజుకి రోజుకి ఐదు షోలు
అలాగైతే పర్లేదు అన్నాను. కాదు మా ఊరు స్టెప్ వేస్తేనే వెళ్తున్నాను.
తెల్లాలంటే అవదు మరి. నాలుగు రోజులే, నాలుగు రోజులే నీకు.
తెల్లారులే కావాలి, తెల్లారులు అయితేనే కావాలి.
తెల్లాలంటే ఎలాగా మరి, ఎవరు చూడద్దా?
సినిమాలు చూస్తా బతికేస్తా, ఇంకా బతుకంతాను, ఇంకేం అక్కర్లేదు.
ఆ, ఏం అవసరం లేదు.
ఇంకేం అక్కర్లేదు.
మంచిది.
నువ్వు స్టెప్ వేస్తేనే దిగుతాను నేను.
ఫ్రీ బెనిఫిట్స్ ఇస్తాం.
నువ్వు స్టెప్ వేస్తేనే దిగుతాను.
మొన్న ఏ సినిమా వచ్చింది కదా, ఇలాగ అంటున్నాడు.
పుష్ప.
ఆహా మనోనేటి మనోడైనా ఎప్పుడు కలిసిరా నేనే?
ఆ, మనోడే. ఆ, మొన్నే.
ఆహా జాగ్రత్త
అదే
ఉమ్, సరే అయితే మరి.
అన్నా.
సరే, సినిమాలు చూద్దాం వచ్చాయి మరి.
అన్న స్టెప్ స్టెప్ వేసి అన్న, అందరూ చూస్తారు ఒక్క స్టెప్
ఓ స్టెప్ వేయనా?
అన్న ఒకటి
అన్న. అన్న నువ్వు ఇలా ఈ తీ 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 ముందు నువ్వు తీ హీరో
ఒక్క స్టెప్ అన్నా అది తీసి తీసి ఒక స్టెప్ వేస్తే ఇంకెళ్ళిపోదు కానీ ఇంకా.
అన్న. ఏటన్నా జ్వరం వచ్చేలా వాళ్ళ అన్న స్టెప్.
అది
అన్న అదే అన్న
ఇది మనతో పాటు వచ్చేస్తా. నేను చెప్పాను ఆ సినిమాలు అంటే మనతో వస్తాడని.
మనోడే అన్న,
అది వెళ్ళు
పడిపోయాడు
మన కులపడే.
జాగా
సినిమా సినిమాలు పడిపోయాడు.
లాస్ట్కి
ఇదేంటి మొత్తం షూ వేసి బ్లేజర్ వేసి అన్నీ వేసేసాడు, కోట్ వేసేసాడు మొత్తం అన్నీ.
బాగున్న కుర్రాడు తక్కువకి ఎక్కువ మొత్తం అన్ని.
రావా? ఎక్కడ రావా?
మధ్యలోకి రారా.
ఎల్రా ఏంటి రావంటావు?
ఏ రే రే పడిపోయేలా.
రావా? ఒరే ఇగో నీకు కూడా చెప్తాను ఇలా, ఇగో నీకు చాక్లెట్ ఇస్తుందా, వెళ్ళరా.
ఈడ్రా రానన్నాడు.
ఏ
నేను రాను, యేసయ్యని నమ్ముకున్నాను నేను.
వద్దు, మమ్మల్ని మమ్మల్ని నమ్ముకో, బాగా చూస్తాం.
ఊరే
మమ్మల్ని నమ్ముకో, ఏసై నమ్ముకుంటే ఏముండదు.
నేను మిమ్మల్ని నమ్ముకోను.
వద్దు వద్దు చూసావా?
చూసావా, వాడు ప్యాక్ ఇచ్చాం, వాడు ఫోన్ ఇచ్చాం,
నాకు అదేం
అదే
ఆడికి ఐదు సినిమాలు వేస్తున్నాం.
నాకు అదేం వద్దు, యేసయ్య చాలు.
అయ్యో రౌడీ అంటాడు అన్న, రౌడీ అంట. రోజు గొడవలు మనతోనే.
ఏం రాదా నీకు? అక్కడ ఉంటే ఆ పక్కన ఉంటే పది మంది అడిపోయారు మా ముందు.
ఇవన్నీ ఎవడ ఎవడన్నా కొట్టడానికి వచ్చి అన్న వస్తాడు.
అన్న వస్తాడు,
అన్న ఇరవై నాలుగు గంటలు ఆన్లో ఉంటాడు అన్న.
ఇగో మా మాట అంటే అది
ఆడు ఫ్రీ టికెట్లు చేస్తాడు నీకు,
అది అర్థమైందా?
రాను, రాను.
రావా
ఊరు రానా రానా అన్నాడు ఏంటి?
రోజుకు నైంటీ ఇస్తాడు ఆడు.
బాబు, రా బాబు ప్లీజ్ బాబు, రా బాబు, రానా?
నేను రాను.
అదేరా రారా.
రాను.
రాను.
రానన్నావేంట్రా? రానంటున్నాడు వీడు.
అన్న చూడు, ఇప్పుడు వస్తాడు అన్న. నీకు రెండు బిర్యానీ ప్యాకెట్లు రోజు, సాయంత్రం ఒకటి పొద్దున ఒకటి.
నాకేం వద్దు, నేను రాను. నాకు వద్దు, నేను రాను.
స్కూల్లో పప్పులు కూడా మేడం కొట్టొద్దు అంటాను.
నాకు వద్దు, నేను రాను.
మేడంతో చెప్పిస్తాను.
వద్దు, నేను రాను.
పర్లేదు రా నాన్న, పర్లేదు.
నేను రాను.
ఇంటికాడ ఏమంటారు, నేను తీసుకెళ్తాను రా.
రాను.
మీ అమ్మతో నేను చెప్తాను దా.
ఆడికి ఎట్టండి, ఆడికి ఆడికి ఆడి ఆడి దగ్గర ఎట్టండి.
రారా.
మమతాడు
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఓ మమతాడికి ఇచ్చేయండి, ఓ మమతాడికి ఇచ్చేయండి.
నేను రాను.
రావా?
రాను.
ఈడొచ్చి తేడా ఎత్తేస్తుందండి.
ఎక్కడ రావా?
ఈడు ఎర్రబాబు ఎంత బలంగా ఉన్నాడు,
నేను రాను.
ఒరే
ఏంటి తీర్మానం చేసుకున్నాడు. రానండి ఇంకా
నేను రాను.
దేవుళ్ళు ఉంటే ఏం రాదురా
ఇగో చాలా
ఎందుకు ఎందుకు
మాతో వచ్చే.
నీకులాగే చాలా మంది ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి దేవుడిని నమ్ముతున్నారు, ఇంకా వాళ్ళు అలాగే ఉన్నారు.
ఇంకా అలాగే ఉన్నారు, అభివృద్ధి లేదు ఏం లేదు.
ఏం లేదు.
మనోడు మంచి రైజింగ్ హ్యాండ్ ప్యాకెట్లో కోటీశ్వరుడు అయిపోయాడు మొన్న,
నువ్వు
నాకు ఆ నాకు ఆ ఏం వద్దు, ఏసయ్యే చాలు.
తెలుసా? ఏం రాదురా పక్కన
నాకేం నాకేం వద్దు.
ఉంటే ఏమొస్తుంది నీకు? దేవుడితో ఉంటే
అడిగినన్ని ఇస్తాడు దేవుడు.
నేను ఎత్తుందా, నేను
నాకేం వద్దు.
దేవుడి కన్నా ముందేస్తాను.
ఎత్తానా, నేను ఎత్తాను రా బాబు, నేను ఎత్తాను రా.
నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చినవి నాకేం వద్దు, దేవుడు ఇచ్చినయే
వద్దా? చాక్లెట్ ఎత్తాను నీకు పెద్దది.
నాకు వద్దు.
వద్దా?
దానికన్నా పెద్ద దేవుడు ఇస్తాడు చాక్లెట్.
వద్దు, నేనే ఎత్తాను.
నాకు వద్దు.
నమ్మరా నన్ను?
నేను రమ్మను. నేను ఏసైనే నమ్ముతాను.
నన్ను ఎవడో నమ్మకపోతే నువ్వు నువ్వు కూడా నమ్మకపోతే ఇంకెవడు నమ్ముతాడు నన్ను?
నేను నిన్ను ఎందుకు నమ్ముతాను? ఏసైనే నమ్ముతాను.
నమ్మరా కొంచెం.
నమ్ముతాడు రా.
నేను నమ్మను.
ఇప్పుడు నేను నమ్ము,
నన్ను నమ్ము,
నేను మీ ముగ్గుల్లో
నా నమ్ము.
స్మార్ట్గా ఉన్నాను కదా కొంచెం
అసలు ఆడుకుంటే అంటే నేను ఎవరిని నమ్మను.
నమ్మవా?
నమ్మవా?
అయ్యో
ఈ వాచ్ ఇచ్చేస్తాను నీకు తీసి.
నాకు వద్దు.
వద్దా?
వాచ్ వద్దా? స్మార్ట్ రా.
వద్దు. వద్దు.
మొన్న అన్న తెచ్చాడు ఎక్కడి నుంచో,
ఎక్కడ తెచ్చాను?
రోజుకి రోజుకో ట్రిక్ చెప్తాను స్కూల్ ఎగ్గొట్టడానికి మాతో వచ్చి.
తెచ్చేవాళ్ళు ఎక్కడి నుంచో.
నాకు వద్దు.
ఏ రోజు మనకి సంబర్ సెలవులే,
నాకు సంబర్సాలు వద్దు.
డబ్బా నిండా గోలికలు ఇస్తాను.
నాకు వద్దు.
వద్దా?
సైకిల్ ఫ్రీ.
ఒరే వీడికి ఏమి ఇష్టం అవుతుంది అంటావు?
ఆడికి
మనోడికి ఏమేంటి ఇష్టం అంటే రోజు పొద్దున్న కానీ సైకిల్ తొక్కేస్తాడు కుర్రోడు, తెగ తిరిగేస్తాడు ఈదినంట.
ఏం ఇష్టం అంటే మీ అమ్మకి దొరకకుండా ఊర్లో తిరగడానికి సలహాలు ఇస్తుందా? అసలు దొరకవు,
ద దొరకక్కర్లేదు.
దొరకక్కర్లొద్దా? మనం చేద్దాం, మనం చేద్దాం రా, అది చేద్దాం కాదు.
మనం మన టైం వేస్ట్ అయిపోతుంది అనుకుంటున్నాను.
టైం వేస్ట్ అయిపోతుంది.
ఈయన చెడగొట్టి బదులు ఇంకో ఐదుగురిని చెడగొట్టొచ్చు ఈ టైంలో.
ఇంకో నలుగురిని జరగటొచ్చు ఆ పక్కన.
ఇగో చూడు, వాళ్ళు వాళ్ళు కూడా మనోళ్ళే.
వాళ్ళు చూడు ఖాళీగా అడుగుతున్నారు ఆడంతా.
అక్కడక్కడ చాలా మంది ఉన్నారు.
ఒకడు వెనకాల ఉన్నారు చూడు, వాళ్ళు దొరుకుతారు వాళ్ళు.
అలాగే వెళ్దాం అంటావు.
అలాగే వెళ్దాం.
వెళ్దాం. అయ్యో అన్నీ బ్లూ షర్ట్,
ఇంక వీడి వల్ల ఏలే లేదు, దేవుడు బిడ్డ వీడు.
వీడి వల్ల
ఆ బ్లూ షర్ట్ వేసుకుని అన్నయ్య బాగున్నాడు, వెళ్దాం రండి. ఎదరు కూర్చున్నాడు వైట్ షర్ట్ అన్నయ్య.
అదిగో అదిగో ఇంకా బయట తిరుగుతున్నారు అలా ఎవరెవరో ఉన్నారు ఇంకానా.
ఇగో అదిగో అలా చూడు, అలా అలా పోతున్నాడు.
అలాగే ఇంకా ఈయన ఇంక వదిలేద్దాం.
అయ్యో
ఇంకా వీడు మూర్ఖుడిలా తయారయ్యాడు వీడు.
ఒక్కసారి లాస్ట్ సారి అడిగితేనే,
మరి అంత ముద్దు రా బాబు.
లాస్ట్ టైం అడుగుతాను, వస్తా రావా?
రాను.
మరి మా అమ్మ కూడా ఎద్దరా రా రా
రా.
రాను.
రారా.
రాను.
రాడు ఇంకా.
బాబు రారా రారా.
రాను.
మా అమ్మ కూడా వెళ్తారా ఇంటికి వెళ్తా రారా.
కొడితే కొట్టను, నేను రాను.
ఒరే తొమ్మిది మంది అయిపోయారు నీతో పాటు రౌండ్ ఫిగర్ అయిపోద్ది మాకు పది మంది.
నాకు వద్దు, నేను రాను.
రారా బాబు రా.
రానా.
రానంటే సిగ్గు లేకుండా చెట్లు అడిగారు రా మీరు. ఆతో మానేసి.
అంత మాట అన్నాక మనం ఇంకా ఇక్కడ ఉన్నా
అనవసరం ఇంకా.
వద్దు, వెళ్ళిపోదాం.
అంటే మేము కూడా పోతాం.
సరే, ఉండు, నేను జాగ్రత్తగా వెళ్ళి వస్తాను మళ్ళీ.
నువ్వు దేవుణ్ణి నమ్ముకో బావా.
నువ్వు దేవుడినే నమ్ముకో.
ఏదో రోజు నేను తీసుకెళ్తాను. జాగ్రత్త, బాయ్.
బాయ్.
ఏదో రోజు దొరుకుతావు.
దొరుకుతావు.
ఆ రోజు చూద్దాం.
దొరికితే అప్పుడు అడుగుదాం.